వెన్నుపోటుకు గొడ్డలి వేటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ రెడ్డి అన్నారు ఎమ్మెల్యే నెహ్రూ. వైసీపీ నిర్వహిస్తున్న వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని ఎద్దేవా చేస్తూ ఈ రాష్ట్రంలో నిజమైన వెన్నుపోటుదారుడు జగన్ అని విమర్శించారు. నమ్ముకున్న కుటుంబాన్ని అందలమెక్కించిన కాంగ్రెస్ను ముఖ్యమంత్రిని చేసిన అన్ని వర్గాలను నమ్మించి వెన్నుపోటు పొడిచాడని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ 10 ఉద్యోగాలు ఈ సెప్టెంబర్ నెలలో నేను ఈ రకంగా ఇస్తున్నాను, ఈ క్వాలిఫై అని ఏమన్నా చెప్పగలిగాడా? ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి మోసం చేయడం అన్నది దాన్ని ఏమంటారండి? మెగా డిఎస్సి చేస్తానన్నాడు. విద్యా వ్యవస్థే తల్లకిందులైపోయింది ఈ దుష్ట పాలన వల్ల. నేను వచ్చి మెగా డిఎస్సి చేసి ఈ విద్యా వ్యవస్థని ఉద్ధరిస్తాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఏమైపోయింది ఆ మెగా డిఎస్సి? సమాజంలో అట్టడుగు నుండి సమాజంలో అందరూ సమానత్వానికి రావడానికి అవకాశం కలిగించాలి అని చెప్పి స్టాట్యుటరీ తోటి sub plan, SC sub plan, BC sub plan, ST sub plan అనే ఒక ప్రత్యేకత కల్పించి చట్టబద్ధత చేసి గత ప్రభుత్వాలు ఏదైతే అమలు చేసాయో ఆ ఎస్సీ బీసీ ఇతర ఘనమైన పాలనలో ఆ SC BC ST sub plan దారి మళ్లించడం దారుణం కదా. సామాన్యుడి నోటికి ఏదో కూడు కొట్టడం ఏ మేరకు న్యాయం? దాన్ని ఏమంటారండి? అది ఎన్నుపోటు అంటారా? ఈ 10 ఉద్యోగాలు ఈ సెప్టెంబర్ నెలలో నేను ఈ రకంగా ఇస్తున్నాను, ఈ క్వాలిఫై.